Soundarya Lahari 21వ శ్లోకం. ఈ శ్లోకంలో జీవన్ముక్తిని సిద్ధింపచేసే సర్వోత్తమ సాధనమైన భావనా విశేషాన్ని ఈ శ్లోకంలో ప్రతిపాదించారు. ఈ గ్రంథంలో ప్రతిపాదించబడిన దేవీ రూపము సహస్రార పద్మంలోని చంద్రమండలపు అంశముగా స్థిరరూపమైన ఉన్న 16వ కళ అనే సాదా అని, సమయ అని, ధృవ అని అంటారు. ఆ కళయే శ్రీదేవి. ఈ శ్లోకంలో సాధాఖ్య కళారూపిణి అయిన శ్రీచక్రములోని శ్రీదేవి యొక్క సూక్ష్మ ధ్యానాన్ని గురించి చెప్పారు. తటిల్లేఖాతన్వీం తపనససి వైశ్వానరమయీం నిష్ణానాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాద హరీం. భావం ఏంటంటే, తల్లి మెరుపుతీగ వలె సూక్ష్మమై దీర్ఘమై క్షణప్రకాశ వికాస లక్షణము కలదియు సూర్యచంద్రాగ్ని రూప సమన్వితమైనదియు షట్చక్రముల పైభాగమున గల సహస్రారమనే మహాపద్మాటవిలో కూర్చున్న సాధాఖ్య అయిన నీ కలను కామాది మాలిన్యములను విడచిన చిత్తముతో ధ్యానిస్తున్న సజ్జనులు పరమానంద ప్రవాహములో ఓలలాడుతున్నారు అని దీని అర్థం.